హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి మంచి టిప్స్ని తెలుసుకుందామండి. అవి ఏంటంటే, ఫస్ట్ టిప్, మనము ఒక ఏదైనా ఒక వస్తువు పైన అక్షరాలు చిన్న చిన్నగా ఉంటాయి కదండి, అవి మనకు కానీ పెద్దవాళ్ళకి కానీ స్పెట్స్ పెట్టుకుంటే తప్ప కనిపించవు. ఒక్కోసారి పెద్దవాళ్ళకి స్పెట్స్ పెట్టుకున్నా సరిగ్గా కనిపించవు, చిన్న అక్షరాలు ఉంటాయి. అవి ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా చూసుకోవాలని కూడా తెలియదు. అలాంటప్పుడు ఇలా సెల్లో ఒక ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకున్న తర్వాత ఇలా జూమ్ చేయండి. జూమ్ చేసి మనం చూసినామంటే అక్షరాలు అనేది క్లియర్గా కనపడతాయండి. ఎంత చిన్న అక్షరాలైనా మనం జూమ్ చేసేసరికి పెద్దగా అవుతాయి కాబట్టి చాలా క్లియర్గా కనపడతాయి. మనము ఇంకా ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అనేది ఏది చూడాలన్నా దాని రేట్ ఎంత అవన్నీ చూసుకోవాలన్నా కూడా చాలా క్లియర్గా కనపడతాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏ చిన్న అక్షరాలైనా కూడా ఇలా జూమ్ చేసి చూడండి, ఫోటో తీసుకొని చాలా బాగా కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు నచ్చిందా? ఈ టిప్ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. తర్వాత వీటిలో ఇప్పుడు నేను చూ మీరు చూసే టిప్స్లో ఏది నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్పు, మనము పెరుగు ఉంటుంది కదా, పెరుగును మనం ఎంత స్పూన్తో అన్న తర్వాత ఇలా గిలక్కొట్టినా కూడా మనం రైతా కలుపుకోవాలంటే పెరుగు చిన్న చిన్న ఉండలు మాదిరే ఉంటుందండి. అలా కాకుండా ఇది ఫ్రెష్ పెరుగు అనేది స్మూత్గా ఉండాలంటే ఏం చేయాలంటే, ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకోండి. మనకు రైతా కలుపుకున్నప్పుడు పెరుగు స్మూత్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక ఫిల్టర్ పెట్టేసేయండి. అంటే స్ట్రైనరు పెట్టేసి, జ్యూస్ వడగట్టే స్ట్రైనర్ పెట్టేసి ఆ పెరుగును వేసేసి ఇలా స్పూన్ తోటి ఇలా అనేసేసేయండి. అంత మొత్తం కిందికి దిగేటట్టు మొత్తం అనేసేసేయండి. ఇలా అన్నామంటే ఒక ఈజీగానే దిగిపోతుంది. చూడండి, ఇలా మొత్తం అంతా స్పూన్తో అనేసేయండి. ఇలా స్పూన్తో అనేసిన తర్వాత ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసేయండి. ఇంకా ఇప్పుడు చూడండి, పెరుగును చాలా స్మూత్గా అయిపోతుందండి. పెరుగు అసలు ఎక్కడ ఉండలనేది లేకుండా చాలా నీట్గా స్మూత్గా అయిపోతుంది. మనం దీంతో కీరా రైతా కలుపుకున్నా, ఆనియన్ రైతా కలుపుకున్నా, ఏ రైతా కలుపుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. మనం బిర్యానీ లేక ఎలాగూ రైతా చేసుకుంటాం కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినంత వాటర్ పోసుకున్నా, లేదంటే డైరెక్ట్గా ఇలానే కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ కూడా మీకు యూజ్ అయింది అనుకుంటున్నా. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. అదేంటంటే, మనము చెక్క గంటలు మన ఇంట్లో ఉంటాయి కదా, ఆ చెక్క గంటలు అనేది కొన్ని రోజుల తర్వాత పాత పడిపోతాయి. అంటే ఇలా పాతగా అయిపోతాయండి. మనం ఎంత నీట్గా వాష్ చేసినా కూడా అవి అక్కడక్కడ పాత కనిపిస్తాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే, మనం ఇవి కొత్త వాటిలా మెరుస్తూ ఉండాలంటే మళ్ళీ కొద్దిగా వంట నూనె తీసుకోండి. ఆయిల్, మనం ఏ ఆయిల్ అయితే వాడతామో అది అదంతా ఈ ఈ గరిటెలకు మొత్తం ఇలా పూసేసేయండి, చెక్క గరిటెలకు. తర్వాత అన్నిట్లకి ఇలానే మొత్తం అప్లై చేయండి ఆయిల్ అంతా. చూడండి, ఇలా మొత్తం అప్లై చేసేసేయండి.
ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత మనము ఇలా అప్లై చేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసేయాలన్నమాట. మనం ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసినామంటే ఈ గరిటెలు అనేది ఆరి తర్వాత షైనింగ్ వస్తాయండి, చాలా బాగుంటాయి. చూడండి, మొత్తం నేనైతే అప్లై చేస్తున్నాను. మనకు ఎన్ని గరిటెలు ఉన్నా అన్నిటికీ మంత్లీలో ఒకసారైనా ఇలా అప్లై చేసి పెట్టండి. చూడండి, నేను ఫస్ట్ చూపించినప్పుడు అంతా పాత మా పాత వాటి మాదిరి ఉన్నాయి కదా, ఇలా అప్లై చేసి ఒక ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసినామంటే ఈ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేస్తాయండి. ఈ వుడె వుడెన్ కాబట్టి ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసి ఇది కొత్త వాటిలాగా షైనింగ్గా మెరుస్తూ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటనేది చూద్దాం ఇప్పుడు. ఫోర్త్ టిప్ ఇదిగోండి. ఇప్పుడైతే ఫోర్త్ టిప్ చూద్దాం. మనము వెల్లుల్లిని ఒలుచుకుంటాం కదా, ఒలుచుకున్న తర్వాత ఈ పొట్టును మీరు ఏం చేస్తారు, పడేస్తున్నారా? అయితే ఈ వీడియో చూడండి. ఇంకా ఎప్పుడు ఈ పొట్టును అనేది పడేయరండి. ఇలా ఒలిచి పెట్టుకున్న పొట్టునంతా నేను ఒక కవర్లో వేసేసి పెట్టుకుంటాను. ఒక కవర్లో వేసేసి పెట్టుకున్నప్పుడు పెట్టుకొని అవసరమైనప్పుడు ఇలా వాడుతుంటానండి. చూడండి, ఈ పొట్టునైతే ఇలా ఒక కర్చీప్ కానీ ఒక కాటన్ క్లాత్ కానీ ఏదైనా సరే ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో ఈ పొట్టును వేసేసేయండి. వెల్లుల్లి పొట్టును వేసేసి ఇలా మొత్తం చుట్టేసేయండి. ఇలా చుట్టేసినారు కదా, ఇలా చుట్టేసిన తర్వాత దీనికి జారిపోకుండా పోకుండా ఉండడానికి ఇలా రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఒక రబ్బర్ బ్యాండ్ను వేసేసేయండి. ఇలా అంటే మూట మాదిరి కట్టేసేయండి. చూడండి, ఇలా మూట మాదిరి కట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, మనకు ఒళ్ళు నొప్పులు ఉంటుంటాయి, మెడల నొప్పులు ఉంటుంటాయి, మోచేతుల దగ్గర నొప్పులు ఉంటుంటాయి. అలాంటప్పుడు ఇది ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. ఇలా కట్టిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టండి. ప్యాన్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఈ వెల్లుల్లి పొట్టును కట్టి పెట్టినాం కదా ఈ మూటను దానిపైన ఉంచండి. ఉంచి మనం ఎంత వేడినైతే ఓర్చుకోగలమో అంత వేడి అయ్యేంత వరకు పెట్టుకొని తర్వాత మనకి ఎక్కడైతే మెడల నొప్పులు కానీ మోచేతుల దగ్గర కానీ ఎక్కడైనా కీళ్ళ దగ్గర కానీ నొప్పులు ఉంటే అక్కడ ఇలా కాపండి. ఇలా బాగా మనకు వేడి ఎంతవరకు వేడినైతే మనం ఓర్చుకోగలమో అంత వేడి వరకు పెట్టుకొని ఇలా కాపండి బాగా. ఇలా ఒక పది నుంచి పదహైదు నిమిషాలు ఇలా బాగా కాపండి. ఇలా కాపడం వల్ల మనకు నొప్పులు అనేది ఒక రెండు మూడు రోజులు చేసినామంటే, ఒక రెండు మూడు సార్లు చేసినామంటే పూర్తిగా తగ్గిపోతుందండి. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. నేను ఈ వెల్లుల్లినైతే పొట్టునైతే అస్సలు పడేయద్దండి. చూడండి, మరి ఒక టిప్గా ఉపయోగి
ఇప్పుడైతే ఈ టిప్పును చూద్దాం. ఇప్పుడైతే వెల్లుల్లి పొట్టును ఒక ప్లేట్లోకి వేయండి. ప్లేట్లోకి వేసి ఈ పొట్టునంతా అంటించేసేయండి. ఎలాగో ఒట్టిగా ఉంటుంది కాబట్టి ఈజీగానే అంటుకుంటుంది. ఇలా మొత్తం ఒక వేస్ట్ పాతది ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లోకి వేసి ఇలా మొత్తం అంటించేసేయండి. అంటించేసిన తర్వాత ఇది బాగా అంటుకునేటట్టు పైన మళ్ళీ పొట్టును అలా వేసి మొత్తం వెలిగించేసేయండి. చూడండి, ఇలా బాగా అంటుకుంది కదా. ఇప్పుడైతే ఈ పొగ దీంట్లో నుంచి పొగ వస్తుందండి. ఈ పొగనంతా మనం ఇల్లంతా అంటే బెడ్రూమ్లో, హాల్లో, ఆ కిచెన్లో ఇదంతా ఈ పొగనంతా పట్టుకునేటట్టు ఇలా పైన వేస్తూ ఆరిపోకుండా మొత్తం పొగంతా బాగా పట్టుకునేటట్టు ఇల్లంతా తిప్పండి. ఇలా తిప్పడం వల్ల ఇంట్లో అంతా ఈ ఘాటు అంటే వెల్లుల్లి పొట్టుది ఘాటుకు ఆ స్మెల్కు అస్సలు దోమలు ఉండవండి, అన్ని దోమలు వెళ్ళిపోతాయి. ఇలా అంత పొగనంతా పట్టించేసి కొద్దిసేపు ఉన్న తర్వాత డోర్ తెరిచేసేయండి. పొగల పొగ ఈ పొగకు ఈ వెల్లుల్లి ఘాటుకు అస్సలు దోమలు అనేది ఉండవండి. చూస్తున్నారు కదా, ఇంకా ఎప్పుడు వెల్లుల్లి పొట్టునైతే పడేయరండి. ఈ టిప్ మీకు నచ్చిందా? ఈ టిప్ మీకు నచ్చినట్టయితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మీకు వీటిలో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా చూడండి, నేనైతే మొత్తం ఇలా పొట్టును అంటించి ఇలా వెలిగించేసి రోజు ఈవినింగ్ టైంలో ఒక మూడు నాలుగు రోజులు ఇలానే చేస్తా చేసినానండి. చేస్తే మొత్తం వెళ్ళిపోయినాయి దోమలన్నీ. ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నెక్స్ట్ టిప్ అని లాస్ట్ టిప్, అది ఏంటంటే మనము మార్కెట్ నుంచి బాంబే రవ్వ తెచ్చుకుంటాం కదా, ఉప్మా చేసుకోవడానికి కానీ రవ్వ లడ్డు చేసుకోవడానికి అనేది. మనం తెచ్చుకున్న తర్వాత ఈ రవ్వ అనేది త్వరగా పురుగు పట్టేస్తుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే ఒక్కోసారి ఫ్రిడ్జ్ మొత్తం వెజిటబుల్స్ తోటి నిండిపోతుంది. అలాంటప్పుడు ఇలా తెచ్చుకున్న తప్పుడే తెచ్చుకున్న రోజే మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఇలా పెన్నం హీట్ ఎక్కిన తర్వాత ఈ రవ్వను పోసేసి పూర్తిగా సిమ్లో పెట్టేసి రవ్వను హీట్ చేయండి. ఇలా హీట్ చేయడం వల్ల మనకు రవ్వ అనేది ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత మనం ఈ రవ్వను ఉప్మాలో వే మనం ఉప్మా చేసేటప్పుడు ఇలా వేయించి చేయడం వల్ల ఇదైతే ఉండలు ఉండలు కట్టదండి. మనం నీళ్ళల్లో వేసినప్పుడు ఉండలు ఉండలు కట్టకుండా వస్తుంది. అలా ఉండ ఉండలు కట్ కట్టకూడదు అనుకున్నా కూడా మనము కొద్దిగా ఆయిల్ వేసి ఇలా రవ్వను అంటే మనం చేసుకునే రోజు కొద్దిగా ఆయిల్ వేసి రవ్వను వేయించినా కూడా ఉండలు కట్టదు. మనం ఇలా ఒట్టిది వేయించి సిమ్లో పూర్తిగా సిమ్లో వేయించేసి చల్లారిన తర్వాత ఒక డబ్బాకు వేసి పెట్టుకున్నామంటే పురుగు అనేది అస్సలు పట్టదండి. ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా, యూజ్ అయింది అనుకుంటున్నా. వీటిలో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.